Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L two thousand twenty ఫైవ్లో తొలి మ్యాచ్లో వచ్చేసరికి కోల్కతా నైట్ రైడర్ పైన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఏడు వికెట్ల తేడాతో అద్భుతమైన విజయం అయితే సాధించింది. ముఖ్యంగా విజయంలో వచ్చేసరికి కృణాల్ పాండ్యా బౌలింగ్లో ఆకట్టుకోగా, బ్యాటింగ్లో వచ్చేసరికి విరాట్ కోహ్లీ, ఫిల్ సాల్ట్ రాణించడం జరిగింది ఆర్సీబీ తరపున. అదేవిధంగా కేకేఆర్ తరపున అజింక్య రహానే, సునీల్ నారాయణ అద్భుతంగా బ్యాటింగ్ ప్రదర్శన అయితే చేయడం జరిగింది. ఓవరాల్గా ఈ మ్యాచ్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసరికి తొలి మ్యాచ్లో డిఫెండింగ్ ఛాంపియన్ కోల్కతా నైట్ రైడర్తో అయితే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తలపడింది. ఈ మ్యాచ్ వచ్చేసరికి బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో అయితే జరిగింది. మ్యాచ్ మాత్రం అయితే చాలా అంటే చాలా ఉత్కంఠంగా అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. చివరికి ఆర్సీబీ బ్యాటర్ల అద్భుతమైన ప్రదర్శనతోనైతే కోల్కతా నైట్ రైడర్ పైన ఏడు వికెట్ల తేడాతో అద్భుతమైన విజయం సాధించి ఈ సీజన్లో తొలి విజయం అయితే నమోదు చేయడం జరిగింది. మన ఆర్సీబీ మాత్రమైతే ఆర్సీబీ విజయం దక్కిందంటే అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ మంచి ప్రదర్శన చేసింది కాబట్టి విజయం దక్కింది. ముఖ్యంగా బౌలింగ్ పొజిషన్లో చూసుకుంటే కృణాల్ పాండ్యా నెక్స్ట్ లెవెల్లో రాణించడం జరిగింది. కీలక టైంలో మూడు వికెట్లతో కీ రోల్ పోషించడం జరిగింది. అదేవిధంగా బ్యాటింగ్లో వచ్చేసరికి ఫిల్ సాల్ట్, విరాట్ కోహ్లీ మాత్రమైతే విధ్వంసకరమైన ఇన్నింగ్స్ ఆడడంతోనైతే ఈజీగా అంటే ఈజీగా ఆర్సీబీ మాత్రమైతే గెలవడం జరిగింది. అయితే మొదటగా బ్యాటింగ్ చేసిన కోల్కతా నైట్ రైడర్ వచ్చేసరికి నిర్ణీత ఇరవై ఓవర్లో నూట డెబ్బై నాలుగు పరుగులు చేయడం జరిగింది ఎనిమిది వికెట్ల నష్టానికి. ముఖ్యంగా కోల్కతా టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్ మాత్రమైతే నెక్స్ట్ లెవెల్లో రాణించారు. వాళ్ళిద్దరి దాటికి వచ్చేసరికి ఈజీగా అంటే ఈజీగా రెండు వందల ఇరవై పైగా స్కోర్ చేస్తున్నారైతే అనుకున్నారు. అనూహ్యంగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు బౌలర్ రెచ్చిపోవడంతోనే నూట డెబ్బై నాలుగుకే పరిమితం అని చెప్పుకోవచ్చు. అయితే ఇందులో చూసుకుంటే సునీల్ నారాయణ్, అదేవిధంగా అజింక్య రహానే మాత్రమైతే నెక్స్ట్ లెవెల్లో ఇన్నింగ్స్ ఆడడం జరిగింది. వీళ్ళిద్దరు కలిసి వంద పైగా పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం జరిగింది. ఈ పార్ట్నర్షిప్పే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు బౌలర్కి అయితే చుక్కలు అంటే చుక్కలు చూపించాలని చెప్పుకోవచ్చు. సునీల్ నారాయణ్ ఒక దిక్కు క్లాసిక్ ఇన్నింగ్స్ ఆడుతుంటే అది మరొక దిక్కు వచ్చేసరికి అజింక్య రహానే మాత్రమైతే భారీ భారీ షాట్లతోనైతే ప్రత్యర్థి బౌలర్పై ప్రతిదాడి చేయడం జరిగింది. వీళ్ళిద్దరి దాటికి ఆర్సీబీ బౌలర్కి అయితే చుక్కలు అంటే చుక్కలు చూపించారని చెప్పుకోవచ్చు. సునీల్ నారాయణ వచ్చేసరికి ఇరవై ఆరు బంతుల్లో నలభై నాలుగు పరుగులు చేయడం జరిగింది. ఐదు ఫోర్లు మూడు సిక్సర్లతోనే విధ్వంసకరమైన ఇన్నింగ్స్ ఆడడం జరిగింది. అతను తోడుగా వచ్చేసరికి అజింక్య రహానే అంతకు మించి భయంకరమైన హిట్టింగ్ అయితే చేయడం జరిగింది. ఏ బౌలర్ను వదలకుండా అందరు బౌలర్ను అయితే చావు దెబ్బ కొట్టడం జరిగింది అజింక్య రహానే. అజింక్య రహానే వచ్చేసరికి ముప్పై ఒక్క బంతుల్లో యాభై ఆరు పరుగులు చేయడం జరిగింది. ఆరు ఫోరు నాలుగు భారీ సిక్సర్లతోని వన్ ఎయిటీ స్ట్రైక్ రేట్తోనే అజింక్య రహానే ఆడడం జరిగింది. వీళ్ళిద్దరి దాటికి చూసుకుంటే ఈజీగా అంటే ఈజీగా టూ హండ్రెడ్ పైగా స్కోర్ చేస్తున్నారు అనుకున్నారు. కాకపోతే ఈ టైంలో కృణాల్ పాండ్యా అద్భుతమైన డెలివరీతోనైతే అజింక్య రహానే అయితే అవుట్ చేయడం జరిగింది. అదేవిధంగా సునీల్ నారాయణ వచ్చేసరికి రసిక్ సలాం అద్భుతమైన డెలివరీతో కీపర్ క్యాచ్ ఇచ్చి అయితే అవుట్ అవ్వడం జరిగింది. వీళ్ళిద్దరూ అవుట్ అవడంతోనే మన కోల్కతా నైట్ రైడర్స్ స్కోర్ మాత్రమైతే డ్రాప్ అయితే పడిపోయింది. ఆ వెను వెంటనే కృణాల్ పాండ్యా రెండు వికెట్లు తీయడంతోనే చావు దెబ్బ పడింది కోల్కతా నైట్ రైడర్కు. వెంకటేష్ అయ్యర్ కేవలం ఆరు పరుగులకు అవుట్ అవగా రింకు సింగ్ మాత్రమైతే పన్నెండు పరుగులకు అవుట్ అవ్వడం జరిగింది. వీళ్ళిద్దరి వికెట్లను త్వర త్వరగానే కృణాల్ పాండ్యా తీయడంతోనైతే దెబ్బ పడిందని చెప్పుకోవచ్చు. ఒక దిక్కు దెబ్బ పడుతుండగా మరొక దిక్కు రఘువంశీ వచ్చేసరికి ఇరవై రెండు బంతుల్లోనే ముప్పై పరుగులు చేయడం జరిగింది. రెండు ఫోర్లు ఒక సిక్సర్తో వన్ థర్టీ సిక్స్ స్ట్రైక్ రేట్ తోటి ఆడడం జరిగింది. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఆండ్రూ రసల్ కానీ అదేవిధంగా రింకు సింగ్, వెంకటేష్ అయ్యర్ పూర్తి అంటే పూర్తి నిరాశపరిచారని చెప్పుకోవచ్చు. ఈ ముగ్గురు ప్లేయర్లు రాణిస్తే మన కోల్కతా నైట్ రైడర్స్ ఇంకా మరింత స్కోర్ చేసే అవకాశం ఉండేది, విజయం దక్కించుకునే అవకాశం అయితే కనిపించేది. కాకపోతే మిడిల్ ఆర్డర్ వచ్చేసరికి ముగ్గురు బ్యాటర్ విఫలమవడంతోనే ఓటమికి అయితే ప్రధాన కారణం అని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ఇరవై ఓవర్లో ముగిసే సమయానికి కోల్కతా నైట్ రైడర్ నూట డెబ్బై నాలుగు పరుగులు అయితే చేయడం జరిగింది ఎనిమిది వికెట్ల నష్టానికి. అదేవిధంగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు బౌలర్ల విషయానికి వచ్చినట్లయితే జోస్ హజిల్వుడ్ రెండు వికెట్లు తీయడం జరిగింది. యశ్ దయాల్ ఒక వికెట్, రషీద్ సల్మాన్ వచ్చేసరికి ఒక వికెట్, కృణాల్ పాండ్యా మూడు వికెట్లు, శ్యామ్ శర్మ వచ్చేసరికి ఒక వికెట్తోనైతే రాణించడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే మన ఆర్సీబీ బౌలర్స్ అయితే ఒక మాదిరిగా అయితే రాణించడం జరిగిందని చెప్పుకోవచ్చు. పవర్ ప్లేయర్లో ధారాళంగా పరుగులు ఇచ్చినా కానీ మిడిల్ ఓవర్లో డెత్ ఓవర్లోనైనా కట్టుదిట్ట బౌలింగ్ వేయడంతోనే తక్కువ స్కోర్కి అయితే పరిమితం చేసిందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే ప్రదర్శన మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అనిపించింది ఆర్సీబీ బౌలర్ ప్రదర్శన. అనంతరం నూట డెబ్బై ఐదు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు వచ్చేసరికి కేవలం పదహారు పాయింట్ రెండు ఓవర్లోనే నూట డెబ్బై ఏడు పరుగులు అయితే చేయడం జరిగింది మూడు వికెట్ల నష్టానికి. ఆర్సీబీ బ్యాటర్లో చూసుకుంటే మాత్రమైతే టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్సే విజయం దాకైతే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఫిల్ సాల్ట్, విరాట్ కోహ్లీ మాత్రమైతే విధ్వంసకరమైన ఇన్నింగ్స్ ఆడడం జరిగింది. ఆ కేకేఆర్ బౌలర్లకు అయితే చుక్కలు అంటే చుక్కలు చూపించడం జరిగింది. ఏ బౌలర్ కూడా విసిపెట్టకుండా అందరు బౌలర్ అందరు బౌలర్ని అయితే చావు దెబ్బ కొట్టడం జరిగింది. ముఖ్యంగా ఒక దిక్కు విరాట్ కోహ్లీ క్లాసిక్ ఇన్నింగ్స్ ఆడుతుంటే మరొక దిక్కు ఫిల్ సాల్ట్ మాత్రమైతే విధ్వంసకరమైన ఇన్నింగ్స్ ఆడడం జరిగింది. భారీ భారీ షాట్లతోనైతే ప్రత్యర్థి బౌలర్కి అయితే ముప్పు తిప్పలు పెట్టడం జరిగింది. ఇద్దరు కలిసి తొలి వికెట్కే తొంభై ఐదు పరుగులు అయితే చేయడం జరిగింది. వీళ్ళిద్దరు కలిసి ఎనిమిది ఓవర్లో తొంభై ఐదు పరుగులు చేసి అప్పటికే విజయం అయితే బాటలు అయితే వేయడం జరిగింది. ఈ టైంలో వచ్చేసరికి ఫిల్ సాల్ట్ వరుణ్ చక్రవర్తి బౌలింగ్లో స్పెన్సర్ జాన్సన్ క్యాచ్ ఇచ్చి అవుట్ అవ్వడం జరిగింది. అద్భుతమైన డెలివరీ అయితే వేయడం జరిగింది వరుణ్ చక్రవర్తి మాత్రం అయితే. అయితే ఫిల్ సాల్ట్ వచ్చేసరికి ముప్పై ఒక్క బంతుల్లోనే యాభై ఆరు పరుగులు చేయడం జరిగింది. తొమ్మిది ఫోర్లు రెండు భారీ సిక్సర్లతో వన్ ఎయిటీ స్ట్రైక్ రేట్తో ఫిల్ సాల్ట్ అయితే ఆడడం జరిగింది. విరాట్ కోహ్లీ అదేవిధంగా రజత్ పటిదార్ మాత్రమైతే ఇన్నింగ్స్ చివరి వరకు అయితే తీసుకెళ్లడం జరిగింది. ఫిల్ సాల్ట్ అవుట్ అయిన వెంటనే దేవదత్ పడిక్కల్ కేవలం పది పరుగులకు అవుట్ అవడం జరిగింది. అనంతరం రజత్ పటిదార్, విరాట్ కోహ్లీ వచ్చేసరికి ఇన్నింగ్స్ చివరి దాకా అయితే తీసుకెళ్లడం జరిగింది. చివరిలో లివింగ్ లివింగ్స్టోన్ కేవలం ఐదు బంతుల్లోనే పదిహేను పరుగులు అయితే చేయడం జరిగింది. రెండు ఫోర్లు ఒక సిక్సర్తోనైతే మ్యాచ్ అయితే ముగిసిందని చెప్పుకోవచ్చు. ఇందులో విరాట్ కోహ్లీ వచ్చేసరికి చివరి వరకు నాట్అవుట్గా ఉండి విజయంలో మాత్రమైతే కీ రోల్ పోషించడం జరిగింది.
స్టార్టింగ్లో నెమ్మదిగా ఆడిన విరాట్ కోహ్లీ కానీ పోను పోను అయితే భారీ భారీ షాట్లతోనైతే విరుచుకుపడడం జరిగింది. విరాట్ కోహ్లీ వచ్చేసరికి ముప్పై ఆరు బంతుల్లోనే యాభై తొమ్మిది పరుగులు చేయడం జరిగింది. నాలుగు ఫోర్లు, మూడు భారీ సిక్సర్లతోనే one sixty three strike rate ఆడడం జరిగింది. అదేవిధంగా రజత్ పటీదార్ వచ్చేసరికి పదహారు బంతుల్లో ముప్పై రెండు ముప్పై నాలుగు పరుగులు చేయడం జరిగింది. ఐదు ఫోర్లు ఒక ఒక సిక్సర్తో రెండు వందల పన్నెండు స్ట్రైక్ రేట్తో రజత్ పటీదార్ అయితే ఆడడం జరిగింది. కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడినని కూడా చెప్పుకోవచ్చు. దీంతో వచ్చేసరికి కేకేఆర్ పైన ఆర్సీబీ ఏడు వికెట్ల తేడాతో అద్భుతమైన విజయం అయితే దక్కింది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి కోల్కతా నైట్ రైడర్ బౌలర్స్ మాత్రం అయితే పూర్తి అంటే పూర్తిగా విఫలమయ్యారని చెప్పుకోవచ్చు. వరుణ్ చక్రవర్తి కానీ, వైభవ్ ఆర్ఆర్, హర్షిత్ రాణా కానీ, సునీల్ నారాయణ కానీ, స్పెన్సర్ జాన్సన్ వంటి బౌలర్స్ అందరూ పూర్తి అంటే పూర్తిగా విఫలమయ్యారని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే ఈ మ్యాచ్లో విజయంలో వచ్చేసరికి ఆర్సీబీ అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ సమిష్టి ప్రదర్శనతోనే విజయం దక్కిందని కూడా చెప్పుకోవచ్చు. విజయంతోనైతే ఈ సీజన్లో అడుగు పెట్టడం జరిగింది. ప్లేయర్ ఆఫ్ the match వచ్చేసరికి కృణాల్ పాండ్యా అయితే గెలుచుకోవడం జరిగింది. కృణాల్ పాండ్యా వచ్చేసరికి నాలుగు ఓవర్లు వేసి మూడు వికెట్లు తీసి ఇరవై తొమ్మిది రన్స్ ఇవ్వడం జరిగింది. మ్యాచ్లో బెంగళూరు విజయంలో కీ రోల్ పోషించిన కృణాల్ పాండ్యాకి అయితే మ్యాన్ ఆఫ్ the match అయితే అందుకోవడం జరిగింది. మరి చూద్దాం నెక్స్ట్ మ్యాచ్లో వచ్చేసరికి ఆర్సీబీ ఎలా రాణిస్తుంది, ఏ విధంగా రాణిస్తే, వాళ్ళ ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుంది, అదేవిధంగా కోల్కతా ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుంది అనేది అయితే రాబోయే వీడియోలో మనం క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.